హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ కద్దూ కా ఖీర్ ప్రిపేర్ చేస్తున్నానండి. సొరకాయ పాయసం. ఈ కద్దూ కా ఖీర్ మంచి టేస్ట్తో క్రీమీ క్రీమీగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈసారి ఇంట్లో కద్దూ కా ఖీర్ ప్రిపేర్ చేసేటప్పుడు నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, ఒక మంచి టేస్ట్ అయితే ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే కద్దూ కా ఖీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని పావు కప్పు వరకు చిన్న సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని ఒక్కసారి నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత కడిగిన వాటర్ తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని పది లేదా పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు లేతగా ఉన్న సొరకాయ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ సొరకాయని పైనున్న చిక్కంతా తీసేసుకుని సొరకాయ ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపలున్న గింజలు వైట్ పార్ట్ ఉంటుంది కదండి, అది కూడా నీట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయని చక్కగా తురుముకోవాలి. చూసారు కదండి, ఇలా తురుము తీసుకోవాలి. మరి చిన్న గ్రేటర్ తో కాకుండా పెద్ద సైజులో ఉన్న గ్రేటర్ తీసుకుని తురుముకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా తురుముకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక లీటర్ వరకు చిక్కగా ఉన్న పాలు తీసుకోవాలి. అర కిలో సొరకాయకి లీటర్ పాలు కరెక్ట్ గా సరిపోతాయండి. ఇలా తీసుకున్న పాలుని పావు లీటర్ తగ్గేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు చక్కగా మరిగేలోపు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తురుముకున్న సొరకాయని ఫ్రై చేసుకుందాము. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టిన సొరకాయ తురుముని వేసేసుకోవాలి. సొరకాయ తురిమిన తర్వాత రెండు కప్పుల వరకు తురుము అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ సొరకాయ తురుముని పచ్చి వాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయడం వల్ల సొరకాయ వచ్చేసి తొందరగా ఉడికి మగ్గుతుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత సొరకాయ చక్కగా ఉడికి మగ్గిపోతుందండి. సొరకాయ తురుము అయితే చక్కగా ఉడికి రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సొరకాయ తురుముని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలు మరుగుతున్నాయో లేదో చూద్దాము. చూసారు కదండి, మనం తీసుకున్న లీటర్ పాలు చక్కగా మరిగి దగ్గర పడ్డాయి. పాలు ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ తురుముని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. సగ్గుబియ్యం చిన్నవి కాబట్టి తొందరగానే ఉడికిపోతాయి. ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఖీర్ మంచి టేస్ట్ రావడానికి పావు కప్పు వరకు పచ్చి కోవా వేస్తున్నానండి. నేను తీసుకున్న కోవా వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసిన కోవా అండి. మీరు కావాలంటే కోవాకి బదులుగా కండెన్స్డ్ మిల్క్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కోవా పూర్తిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. సొరకాయ ఖీర్ మంచి కలర్ రావడం కోసం టూ డ్రాప్స్ వరకు గ్రీన్ కలర్ వేస్తున్నానండి. కలర్ వేయడం పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మనకి నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. ఇలా అయినా బాగానే ఉంటుంది, ఫ్రై చేసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కద్దూ కా ఖీర్ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే కద్దు కా ఖీర్ చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీరు కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.